హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So mega డిఎస్సికి సంబంధించి సో రేపటి నుంచి కూడా కాల్ లెటర్ల డౌన్లోడ్కు అవకాశం ఉంటుందని చెప్పేసి సో మెగా DSC కన్వీనర్ కృష్ణారెడ్డి గారు తెలిపారు. మరి తమకు కేటాయించినటువంటి రోజు అభ్యర్థులు తప్పనిసరిగా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కావాలని సూచించారు. హాజరు కాని లేదా అర్హత లేని అభ్యర్థుల అభ్యర్థిత్వం అనేది రద్దు చేసి మెరిట్ జాబితాలోనే తదుపరి అభ్యర్థిని ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలుస్తామని చెప్పేసి ముఖ్యంగా ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఎవరైతే సో ఈ కాల్ లెటర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో సో మరి వారందరూ కూడా ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. సో రేపు మధ్యాహ్నం పైన ఈ యొక్క కాల్ లెటర్లు అయితే మీ యొక్క లాగిన్లో, క్యాండిడేట్ లాగిన్లో మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. సో అక్కడ మీరు ఈ యొక్క క్యాండిడేట్ లాగిన్లో ఈ యొక్క కాల్ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకుని మీకు ఏ రోజు టైం అయితే కేటాయించుంటారో సో ఆ రోజు ఆ సమయానికి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హాజరవ్వాల్సి ఉంటుంది. సో ఇది ప్రస్తుతం మనకు వచ్చినటువంటి తాజా అప్డేట్ సో డిఎస్సికి సంబంధించి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించి. So thank you for watching. So thank you so much.